హాయ్, నమస్తే అందరికీ. Welcome to our channel. నేను మీ రాధ. మేమైతే పైడితల్లమ్మ పండగ వారం రోజుల్లో ఉందనగా ఘటాలు ఊరేగింపుగా అయితే తీసుకెళ్ళామండి. Vizianagaramలో ఎలా ఉంటుందంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క వీధి అందరూ అనుకొని తీసుకెళ్తారు ఘటాలు, లేదా ఒక్కొక్క ఫ్యామిలీ అనుకొని తీసుకెళ్తారు, లేదా ఒక్కొక్క కులం అనుకొని తీసుకెళ్తారు. అలా ఈ సంవత్సరం అయితే ఫస్ట్ టైం అండి మా కులం అంతా కూడా ఇలా ఘటాలు అయితే ఏర్పాటు చేశారు. అలా మేము వెళ్ళాము. అయితే ఒకటి నాకు చాలా చాలా నచ్చింది ఏంటంటే, ఫస్ట్ టైం అయినా ఎవరు ఆలోచించారో కానీ చాలా బాగా ఆలోచించారు. ఎవరు ఘటం వాళ్ళు తయారు చేసుకునే విధానం అయితే పెట్టారు.
కలిపిన పసుపు, బొట్లు పెట్టుకోవడానికి కుంకుమ, వరిపిండి ప్లేట్లో వేసి టేబుల్లో అరేంజ్ చేశారు.
వేపాకులు, నిమ్మకాయలు, బంతిపూలు దండలు కూడా టేబుల్ మీద అరేంజ్ చేశారండి. చాలా చాలా బాగా చేశారు. ఘటాలు కూడా ఎవరి ఘటం వాళ్ళు మారిపోకుండా నెంబరింగ్ ఇచ్చారు. ఒక పేపర్ మీద వాళ్ళ పేరు ఆ నెంబరు రాశారు. నాకు అది చాలా నచ్చింది. ఎందుకంటే ఇంత కష్టపడి తయారు చేసింది మారకున్నా మళ్ళీ సాయంత్రం అదే ఘటం తీసుకెళ్తాం. మా చెల్లిది 49, నాది 50 అండి మా ఘటాలు అవి.
సాయంత్రం ఇవే ఘటాలైతే మేము ఎత్తుకొని తల్లికి సమర్పించాము. ఎంతో సంతోషం అనిపించింది. అలాగే తల్లి అయితే ఒకరి మీద వాలి 3 డ్రమ్ముల నీళ్ళైతే స్నానం ఇమ్మని కోరారు. వెంటనే పిన్ని గారు 3 డ్రమ్ముల నీళ్ళైతే అరేంజ్ చేసేసి అందరితో స్నానం చేయించారండి. ఆవిడ ఒక్కలే కాదు, ప్రతి ఒక్కరితో కూడా ఒక్కొక్క బిందె వేయించి స్నానం అయితే 3 డ్రమ్ముల నీళ్ళు తల్లి కోరుకున్నట్టు. ఈ పిన్ని గారాలండి ముందుండి జరిపించారు ఇదంతా. సారీ అండి, ఘటాలు పెట్టిన తర్వాత అమ్మవారి సారీ ఇదంతా ఎవరింటి నుండి వాళ్ళు తీసుకొచ్చి సారీ అయితే అమ్మవారి ముందు పెట్టారు. ఇలా సారి పెడతారని కూడా అందరికీ తెలియదండి. తెలిసిన వాళ్ళు ఇలా తెచ్చారు, తెలియని వాళ్ళు అడిగారు. ఇంకా ఫస్ట్ టైం కదా, నెక్స్ట్ సారి చూసుకోవాలి అందరూ కూడా. ఇంకా ఘటాలైతే సాయంత్రం ఇలా ఎత్తేసుకున్నామండి. మేమిద్దరమే కాదు, ఇంకా అందరూ కూడా నెంబర్ వారీగా చదివి పెట్టేసుకున్నారు. ఇంకా ఈ ఘటాల ముందైతే చాలా చాలా వేషాలు పెట్టారండి. పులి డ్యాన్స్, అలాగే చెత్తి వేషాలు, డ్రమ్స్ అని చాలా పెట్టారు. వీడియో అయితే తీయటం అవ్వలేదు, ఎందుకంటే ఘటాలతో ఉండిపోయాం కదా. తమ్ముడు హాయ్ చెప్తున్నాడు మీకు. నాకు వీలైనంత వరకు కొన్ని వీడియో అయితే కవర్ చేశాను.
ఘటాలతో అయితే స్టార్ట్ అయిపోయామండి. ఫస్ట్ పాల జంగిడ, తర్వాత రెండు పెద్ద ఘటాలు, తర్వాత ఈ ఘటాలన్నీ కూడా. మేము సాయంత్రం 6:30కి ఘటం ఎత్తుకున్నాము. గర్భగుడిలో రాత్రి 12:15 అయిందండి ఘటం దించేసరికి. నేనైతే ఒకసారి పాపకి, మా ఆయన గారికి ఒకసారి ఘటం అయితే ఇచ్చాను. ఇంకా మా చెల్లి అయితే కంటిన్యూ ఎవరికి ఇవ్వలేదు. 6:30 నుండి 12:15 వరకు తనే పట్టుకుంది. నిజంగా అమ్మవారి మహిమండి. అంతసేపు మేము పట్టుకున్నా కూడా చిన్న నొప్పి కానీ ఏమీ అనిపించలేదు అసలు. అదంతా అమ్మవారి మహిమ. ఇగోండి దర్శనం కూడా అయిపోయింది. ఇంకా వెనక వైపు అండి, గర్భగుడి వెనక వైపు ఇది. ఆ గర్భగుడిలో తీయొద్దన్నారు వీడియో, వెనక వైపు చిన్నది మీకు యాడ్ చేశాను. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, ముఖ్యంగా సబ్స్క్రైబ్ ప్లీజ్. అందరికీ ధన్యవాదములు.